డోన్ పట్టణంలో అభివృద్ధిని గురించి చెప్పి ఎన్నికల శంఖారావాన్ని పూరించిన ఆర్థిక శాఖ మంత్రి బుగ్గన రాజేంద్రనాథ్. నంద్యాల జిల్లా ఆర్థిక మంత్రి బుగ్గన రాజేంద్రనాథ్ రెడ్డి ఆధ్వర్యంలో డోన్లో అభివృద్ధి ప్రారంభోత్సవాలు ప్రారంభించారు. డోన్ పట్టణంలో చేసిన అభివృద్ధిని ప్రజలకు చూపించి ఎన్నికల శంఖారావం పూరించిన ఆర్థిక శాఖ మంత్రి బుగ్గన రాజేంద్రనాథ్. కోట్ల విలువైన కీలక ప్రాజెక్టులు పూర్తి చేసి డోన్ ప్రజలకు అంకితమిచ్చిన ఆర్థిక శాఖ మంత్రి. డోన్ పట్టణంలో మంత్రి బుగ్గన రాజేంద్రనాథ్ చేసిన అభివృద్ధికి పులకరించి అడుగడుగున పూలవర్షం కురిపించిన ప్రజలు. వరుస ప్రారంభోత్సవాలతో డోన్ పట్టణమంతా పండగ వాతావరణం నెలకొంది. 10 ఎకరాల విస్తీర్ణంలో 37 కోట్లతో నిర్మించిన 100 పడకల ఆసుపత్రిని వేలాది మంది ప్రజలతో కలిసి ప్రారంభించారు మంత్రి. కర్నూలు పెద్దాసుపత్రికి ధీటుగా సకల సదుపాయాలతో డోన్లో ప్రారంభోత్సవం చేశారు. 36 కోట్లతో మహాత్మా జ్యోతిబా పూలే బాలికల వసతి గృహ భవనాలను ప్రారంభించారు. 18 కోట్లతో ఆధునిక సదుపాయాలతో నిర్మించిన వెజిటేబుల్ మార్కెట్ను ప్రారంభించారు. ఈ కార్యక్రమంలో రాష్ట్ర మీట్ కార్పొరేషన్ చైర్మన్ శ్రీరాములు, జిల్లా పరిషత్ చైర్మన్ ఎర్రబోతుల పాపిరెడ్డి తదితరులు పాల్గొన్నారు.
కన్స్ట్రక్షన్ రంగాలలో దశాబ్దపు అనుభవంతో కస్టమర్ల మరియు శ్రేయోభిలాషుల మన్ననలను, నమ్మకాన్ని గెలుపొందిన సంస్థ విఆర్ఆర్ కన్స్ట్రక్షన్స్. నాణ్యతకు, నమ్మకానికి మారుపేరు VRR Constructions. Independent houses, apartments, villas అన్ని రకాల హంగులతో అలరించే అద్భుతమైన వెంచర్స్ తో పాటు అందరికీ అందుబాటు ధరలో సొంత ఇంటి కలను సాకారం చేసే నమ్మకమైన సంస్థ VRR Constructions. Please visit VRR Constructions, Vertex Plaza, near Radhika Theatre, ECIL X Road, Hyderabad. Call to 9100885551 2, 9100885559.